Nellore A C Subbareddy stadium swimming pool నందు రెడ్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్విమ్మింగ్ పూల్ నందు ఫ్యాన్లు చెడిపోవడంతో రెడ్ల ఐక్యవేదిక సహకారంతో ఏడు ఫ్యాన్లు ఉచితంగా అందించడం జరిగింది. అనంతరం రెడ్ల ఐక్యవేదిక అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఏసీ స్టేడియం స్విమ్మింగ్ పూల్ నందు ఏడు ఫ్యాన్లు, నూట ఇరవై ప్లాన్లు డిఫరెన్స్ డిఫరెన్స్ హాస్పిటల్లో కానివ్వండి, వృద్ధుల ఆశ్రమం వద్ద మరికొన్ని చోట్ల రెడ్ల ఐక్యవేదిక సహకారంతో అందించడం జరిగిందని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు నిర్మల నరసింహారెడ్డితో పాటు హైటెక్ రమణారెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, హేమంత్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి పాల్గొని ఫ్యాన్లు అందించడం జరిగింది.
నేను అధ్యక్షుడిగా ఉన్నాను. మన senior vice president hitech Ramanareddy, Vijay Kumar Reddy, joint secretary Pratap Pratap Reddy, కాడి నుంచి హేమంత్ కుమార్ రెడ్డి, వీళ్ళందరూ ఆ అసోసియేషన్లో ముఖ్యమైన మెంబర్సు. వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసి ఈరోజు ఏ సుబ్బారెడ్డి స్టేడియం స్విమ్మింగ్ పూల్కు ఫ్యాన్లు ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉంది. మేము రెగ్యులర్గా స్విమ్మింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి మా ప్లేస్లో ఇవ్వడం మాకు ఆనందంగా ఉంది. Thank you. ఈరోజు రెడ్ల ఐక్యవేదిక తరఫున ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం స్విమ్మింగ్ పూల్కు ఏడు ఫ్యాన్లు అరేంజ్ చేస్తున్నారు. కాబట్టి రెడ్ల ఐక్యవేదిక తరఫున స్విమ్మింగ్ పూల్లో, జిమ్లోనండి, స్విమ్మింగ్ పూల్లో ఉన్న ప్లేసెస్లో ఫ్యాన్లన్నీ బిగియడం జరుగుతూ ఉంది. ఏడు ఫ్యాన్లు స్విమ్మింగ్ పూల్కు, ఏ సుబ్బారెడ్డి స్టేడియం స్విమ్మింగ్ పూల్కు ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా నూట ఇరవై ఫ్యాన్లు డిఫరెంట్ ప్లేసెస్లో, అంటే హాస్పిటల్స్ అనండి, వృద్ధాశ్రమాలు అనండి, గవర్నమెంట్ ప్లేసెస్ అనండి, ఎక్కడైతే లేవో అక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఆఖరణ ఈరోజు స్విమ్మింగ్ పూల్లో ఏడు ఫ్యాన్లు అరేంజ్ చేస్తున్నాం. కాబట్టి మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. Thank you. రెడ్ల ఐక్యవేదిక.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.